హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకో మా పిల్లలంట ABCD మొత్తం అక్షరాలను చూపిస్తే అక్షరం పేరు చెప్తారంట. చూద్దాం ఎంతవరకు చెప్తారో. ఇదేంటమ్మా?
A B B C C D E E F F E E S A S S I I J J K K L
ఇది I J K. అది అయిపోయిందిగా. ఇప్పుడు M
M N
M N
N O O P B Q R S T U V W X Y Z.
ఆ ఆ ఆ T ఆ ఆ W ఆ ఆ. Very good. మా పిల్లలైతే చక్కగా ABCD మొత్తం చెప్తారు. చూడండి ఎంత చక్కగా చెప్తారో. ఏదైనా కూడా మనం చెప్తామంటే పిల్లలకి అలవాటు అయిపోద్ది. మా అశ్విన్ అయితే వెరీ గుడ్. కావ్య, అశ్విన్ బాగా చెప్తారు. ఇగో రిషి కూడా చెప్తాడు కానీ కొంచెం అక్కడక్కడ మిస్టేక్ అయింది. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పండి రా పిల్లలు. బాయ్.